హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ పండుగను విజయదశమి అని కూడా అంటారు. ఇది 10 రోజులు చేసుకునే అత్యంత ముఖ్యమైన పెద్ద పండుగ. పూర్వకాలంలో మహిషాసురుడు అనే రాక్షసుడు భూమి మీద మరియు స్వర్గలోకంలో ఉన్న వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టేవాడట. వాళ్ళు అతని బాధ నుంచి తప్పించుకోవడం కోసం అమ్మవారికై ప్రార్థించగా అగ్నిలో నుంచి అమ్మవారు పుట్టారట. అప్పుడు అమ్మవారు మహిషాసురుణ్ణి సంహరించి ప్రజలందరినీ కాపాడారట. అందుకే అమ్మవారి ధైర్య సాహసాలకు గుర్తుగా ఈ విజయదశమి పండుగను అమ్మవారి విజయానికి గుర్తుగా ఘనంగా జరుపుకుంటారు. ఇదే కాక ఒకప్పుడు శ్రీరామచంద్రుడు రావణుడిపై యుద్ధం చేసి గెలిచిన రోజు కూడా ఈ విజయదశమేనట. అందుకు గుర్తుగా కొన్ని ప్రదేశాలలో రావణాసురుడిని పెద్ద ప్రతిమల్లాగా చేసి వాటిని రాముడిలాగా ఒకళ్ళు ఉండి బాణం వేసి కాల్చేస్తారు. ఇలాంటి ఆచారం ఇప్పటికీ కొన్ని ప్రాంతాలలో ఉంది. విజయదశమి పండుగ రోజు చాలామంది శమీ చెట్టుకి పూజ చేస్తారు. ఆ రోజున శమీ చెట్టుకు పూజ చేసి ఆ ఆకులను తీసుకొచ్చి పెద్దవాళ్ళ చేత తలపైన చల్లించుకుంటారు. అది బంగారంతో సమానంలాగా భావిస్తారు. ఒకప్పుడు మహాభారతంలో పాండవులు తమ ఆయుధాలను ఈ జమ్మి చెట్టు కిందనే దాచి ఉంచారని, అజ్ఞాతవాసం తర్వాత వాటిని తీసుకొని విజయం సాధించారని మన పురాణాలు చెప్తున్నాయి. అందుకే శమీ చెట్టుకి ఆ రోజు చాలా ప్రత్యేకంగా పూజలు చేస్తారు. అలాగే ఈ నవరాత్రి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్క చిన్న పాపని, 1 ఇయర్ పాప నుండి 10 ఇయర్స్ పాప వరకు చుట్టుపక్కల ఉన్న అమ్మాయిల్ని ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాపని ఇంటికి తీసుకొచ్చుకొని ఆ అమ్మాయిలోనే అమ్మవారినిగా భావించి ఆ అమ్మాయికి పసుపు, కుంకుమ, బొట్టు అట్లా పెట్టేసి భోజనం పెట్టి తనకేదన్నా నచ్చినవి ఏవైనా ఆట వస్తువులు కానీ ఏదో ఒకటి పెట్టి బట్టలు పెట్టి అమ్మవారిలాగా భావించుకొని తాంబూలం ఇచ్చి కొంచెం సేపు వాళ్ళ ఇంట్లో ఉంచుకొని తర్వాత సాగనంపేస్తారు. ఈ విధంగా చేయడాన్ని కుమారి పూజ అంటారు. ప్రతి సంవత్సరం నవరాత్రి 9 రోజులు జరుపుకుంటాము. 10వ రోజు దసరా వేడుకగా చేసుకుంటాము. కానీ ఈ సంవత్సరం 11 రోజులు వచ్చాయి. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి అనగా 22 సెప్టెంబర్ 2025న బాలా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారిని పూజించుకుంటాము. ఆ రోజు లేత గులాబీ రంగు చీర అమ్మవారికి సమర్పించుకొని కట్టు పొంగలి నైవేద్యంగా పెట్టుకుంటాం. 23 గాయత్రి అమ్మవారు, ఆ అమ్మవారికి ఆరెంజ్ కలర్ శారీ మరియు పులిహోర, అల్లం గారెలు నైవేద్యంగా పెట్టుకుంటాము. 24 సెప్టెంబర్ 2025న అన్నపూర్ణాదేవిగా అమ్మవారిని పూజించుకుంటాము. ఆ రోజు గంధం రంగు చీరని అమ్మవారికి సమర్పించుకుంటాము. కొబ్బరి అన్నం నివేదన చేస్తాం. 25వ తారీఖు కాత్యాయని దేవిగా అమ్మవారిని పసుపు లేదా ఎరుపు రంగు చీరలతో అలంకరించుకొని రవ్వ కేసరి నైవేద్యంగా పెట్టుకుంటాము. 26వ తారీఖున మహాలక్ష్మీదేవిగా అమ్మవారిని పూజించుకుంటాము. ఆ రోజు అమ్మవారికి పింక్ కలర్ శారీతో అలంకరణ చేసుకొని క్షీరాన్నం, పూర్ణాలు నైవేద్యంగా పెట్టుకుంటాము. 27వ తారీఖున లలితా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారిని పూజించుకుంటాము. ఆ రోజు అమ్మవారిని పసుపు రంగు చీరలో అలంకరించుకొని పులిహోర, రవ్వ కేసరి నైవేద్యంగా పెట్టుకుంటాము. 28వ తారీఖు మహాచండీదేవి. ఆ అమ్మవారికి బంగారు రంగు చీరతో అలంకరణ చేసుకొని కదంబం, చలివిడి, వడపప్పు నైవేద్యంగా పెట్టుకుంటాము. 29వ తారీఖు సరస్వతి దేవి అలంకరణ. ఆ రోజు మూలా నక్షత్రం ఉంటుంది. అక్షరాభ్యాసం చేయించుకునే వాళ్ళు ఆ టైంలో చేయించుకుంటే చాలా మంచిది. ఆ అమ్మవారికి తెలుపు రంగు చీరతో అలంకరణ చేసుకొని దద్దోజనం, పాయసం నైవేద్యంగా పెట్టుకుంటాము. 30వ తారీఖున దుర్గాదేవి అవతారం. అమ్మవారికి ఎరుపు రంగు చీరతో అలంకరణ చేసుకొని కదంబం, పులిహోర నైవేద్యంగా పెట్టుకుంటాము. అక్టోబర్ 1 మహిషాసుర మర్దినిగా అమ్మవారిని అలంకరణ చేసుకుంటాము. నీలం లేదా బ్రౌన్ కలర్ చీరతో అమ్మవారిని అలంకరణ చేసుకొని చక్కెర పొంగలి లేదా చింతపండుతో చేసిన పులిహోరను నైవేద్యంగా చేసుకుంటాము. 2 అక్టోబర్ 2025 అంటే ఆశ్వయుజ శుద్ధ దశమి నాడు విజయదశమి పండుగ. ఆ రోజున అమ్మవారిని రాజరాజేశ్వరీ దేవిగా ఆకుపచ్చ చీరతో అలంకరణ చేసుకొని పరమాన్నం, పాయసాన్నం, ఇంకా మీ శక్తి కొలది ఏవేవి చేయాలనుకుంటున్నారో ఆ రోజు అన్ని రకాల నైవేద్యాలను తయారు చేసుకొని అమ్మవారికి నివేదన చేసుకుంటాం.
నియమాల విషయానికి వచ్చేతలకి తలస్నానం రోజు చెయ్యాలా అంటే ఓ రోజు చేయాల్సిన పని లేదండి. మన ఆరోగ్యరీత్యా చూసుకోవచ్చు. మొదటి రోజు చేసి లాస్ట్ 3 రోజుల్లో అయినా చేయొచ్చండి. భూశయనం చేయాలి. ఆరోగ్యం కుదరని వాళ్ళు అమ్మవారికి చెప్పుకొని మంచం పైన అయినా పడుకోవచ్చు. బ్రహ్మచర్యం పాటియాలి. మద్యం మాంసం జోలికి వెళ్ళకూడదు. ఇవి నియమాలు.
అమ్మవారిని ఆవాహన చేసుకొని ప్రాణప్రతిష్ఠ చేసుకొని మంత్రాలతో అంటే షోడశోపచార పూజ చేసుకొని చేసుకునే వాళ్ళకి కొంచెం నియమాలు జాగ్రత్తగా పాటించాలండి. అలా మాకు అన్నీ రావు, అలా చెయ్యము, మామూలుగా చేసుకుంటాము, అమ్మవారికి 10 రోజులు మామూలుగా పూజ చేసుకుంటాం అనుకునే వాళ్ళు మరీ అంత ఎక్కువ కండిషన్స్ ఏమి ఉండవండి. నార్మల్గా చేసుకోవచ్చు. అన్నిటికన్నా భక్తి ప్రధానం. భగవంతుడి పైన నమ్మకం, ప్రేమ, ఆ భక్తితో చేస్తే చాలండి. అఖండ దీపం పెట్టాలా అంటే కొంచెం ఎక్కువ కండిషన్స్ అంటే
అఖండ దీపం పెట్టుకొని మేము మెయింటైన్ చేయగలుగుతాము అంటే ఈ 10 రోజులు దీపం కొండెక్కకుండా మేము చూసుకోగలుగుతాము, జాగ్రత్తగా చూసుకుంటాము అనుకునే వాళ్ళైతే పెట్టుకోండి. లేదు అలా కుదరని వాళ్ళు, జాబ్స్కి వెళ్ళే వాళ్ళు, లేదా ఇంట్లో పిల్లలుండి కుదరని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరైనా సరే అఖండ దీపం జోలికి వెళ్లకుండా ఉండడమే మంచిదండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా దసరా పండుగ చేసుకునే వాళ్ళకి నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ ఇంట్లో దసరా పండుగని ఏ విధంగా జరుపుకుంటారో నాకు కమెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.